మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని CRPF అరుంధతి నగర్లో nine nine R A F commandant Varma, deputy commandant మహేష్ నల్వాడి ఆధ్వర్యంలో mock drill నిర్వహించారు. భారత్ పాకిస్తాన్ యుద్ధం నడుస్తున్న కారణంగా కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు శత్రువులు మనపై దాడి జరిగితే శత్రువుల నుంచి ప్రజలను ఏ విధంగా కాపాడాలో, ప్రజలు ఏ విధంగా జాగ్రత్త పడాలో ప్రదర్శన చేసి ప్రజలకు అవగాహన కల్పించిన హైదరాబాద్ నైన్టీ నైన్ ఆర్ఏఎఫ్. ఈ కార్యక్రమంలో సుమారు ఈ నూట ఇరవై మంది ఆర్ఏఎఫ్ సిబ్బంది పాల్గొన్నారు. అంతేకాకుండా జవహర్ నగర్ పోలీసులు, స్థానిక ప్రజలు ఉన్నారు.
కాబట్టి మీరు నిశ్చింతగా మంచిగా ఉండండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు మేము ఎప్పుడు సహాయం చేయడానికి మేము మీ అమ్మటే ఉంటాము. కాబట్టి మీరు ఎప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. ఎక్కడ ఏం జరిగినా మీకు న్యాయం చేయడానికి, ఆరు మీకు సహాయం చేయడానికి, ఎల్లప్పుడూ మీతో పాటు కలిసి ఉండడానికి మేము ఇక్కడికి వచ్చినాము. కాబట్టి ధైర్యంగా నిశ్చితంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాము.